Hello, good morning, welcome back to our YouTube channel. ఎట్లున్నారు అందరూ? Hope all are good, doing good. I'm also doing good. After so so long time నేను ఒక లాంగ్ రైడ్ వెళ్తున్నా ఈరోజు. రైడ్ ఎక్కడికంటే చెప్తాను నేను, ఇప్పుడే కాదు, లిటిల్ బిట్ సస్పెన్స్ అనమాట. మరీ దూరమే కాదు, జస్ట్ మన ఏపీలోనే, జస్ట్ వేరే డిస్ట్రిక్ట్ అనమాట. ఇందా చూసారుగా, ఆ అబ్బాయి పేరు ప్రవీణ్, నేను ఆ అబ్బాయి అండ్ నా స్కూల్ ఫ్రెండ్ ఒకడు, ఆడు ముందర జాయిన్ అవుతాడు. ముగ్గురం కలిసి వెళ్తున్నాం అనమాట. Two bikes, three members. So ఈరోజు రైడ్ అయితే మంచి ఫన్ ఉండబోతుంది. సో గాయస్, ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ మన ఛానల్కి వీడియోస్కి వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి, కానీ ఎవరు చూసి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదబ్బా, అదే వచ్చింది. So let's do subscribe and watch the video. ఎట్రా ఏమవుతుందిరా పొద్దు పొద్దున్నే, ఎటు వస్తున్నారా మీరు? ఓకే, అన్న అక్కడ పిక్ చేసేసుకొని ఇంకా డైరెక్ట్ నంద్యాల సైడ్ పోతాం అన్నమాట మనం. లొకేషన్ వచ్చేసి చీరాల, చీరాలకి వెళ్దాం అనుకుంటున్నా. అండ్ నాకైతే చాలా డేస్ నుంచి హిమాలయంతో ఒక బీచ్కి వెళ్ళాలని ఉండే. అండ్ ఇప్పుడు లాంగ్ రైడ్స్ అంటే ఇంకా దూరం వెళ్ళడం ఎట్లా నాకైతే ఇప్పుడు కుదరదు. సో షార్ట్గా చీరాలకు పోదామని ఫిక్స్ అయినా. మంచిగా అక్కడ బీచ్ ఉంటుంది, అక్కడ జస్ట్ ఒక వన్ వన్ డే కోసం అంతే, ఎక్కువ కాదు.
మన మతి మరుపు ఎట్లుంటుందంటే, చెప్పినా నా స్కూల్ ఫ్రెండ్ అని, నా స్కూల్ ఫ్రెండ్ వీడు. వీడి కోసం అయితే హెల్మెట్ తీసుకుందామని తీసి పెట్టినా, కానీ ఇంటి దగ్గరే మర్చిపోయి వచ్చిన. ఏడు వరకు వచ్చిన తెలుసా, అదో బ్యాక్ సైడ్ మన కృతంగా ఇంత దూరం వచ్చినా మర్చిపోయి మళ్ళీ ప్రవీణ్ని పంపిస్తే ప్రవీణ్ తీసుకొస్తున్నాడు హెల్మెట్. రే హాయ్ చెప్పు.
హాయ్.
జాగిర్ విన్ పేరు, నా స్కూల్ ఫ్రెండ్ అనమాట.
నా మతిమరుపు చేష్టాలన్నీ అయిపోయినాయి. ప్రతి ప్రతి రైడ్కి ఏదో ఒకటి మర్చిపోతుంటా. ఈసారి పాపం వెనకాల మనోడు హెల్మెటే మర్చిపోయినా నేను, మళ్ళీ తర్వాత పోయి తెచ్చుకున్నాంలేండి. And we are heading towards Nandyal అనమాట. కొత్త హైవే బలంగా ఉంది. నంద్యాల నుంచి గిద్దలూరు, మార్కాపురం అటు సైడ్ పోతుంది చీరాలకు రోడ్డు. అప్పుడే చాలా లేట్ అయిపోయింది. ఫైవ్ థర్టీకి అంతా స్టార్ట్ అవుదాం అనుకుంటున్నా అనుకున్నాం, కానీ ఇప్పుడు టైం ఎంత, సిక్స్ ఫార్టీ, ఇంకా మనం కర్నూలులోనే ఉన్నాం. So as early as possible Nandyal దాటేసి బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళా స్టార్ట్ అవుతాము. ఈ హైవే మాత్రం ర్యాంప్ ఉంది, మళ్ళీ ఎప్పుడైనా పోవాలి అటు సైడు. అటు సైడే పోదాం అనుకున్నా నేను, కానీ మళ్ళీ ఎందుకో నాకు అది సగం వరకే ఉంది హైవే, చిరాకేస్తుంది. నందికొట్కూరు వరకే బాగుంది, నందికొట్కూరు తర్వాత మళ్ళీ అంతా అండర్ కన్స్ట్రక్షన్. సో అటు సైడ్ వెళ్ళబుద్ధి కాలే నాకు, నంద్యాల సైడ్ వెళ్తున్నా. చూద్దాం, కుదిరితే వచ్చేటప్పుడు వస్తా అటు సైడ్ నుంచి. సో రెండు బైక్స్, ఆ బైక్ మీద లగేజ్ మొత్తం పెట్టేసినాం. అండ్ నా బైక్లో నా ఫ్రెండ్ జాకీర్, నేను. సో రైడ్ అప్డేట్ ప్రజెంట్ అయితే నంద్యాల చేరుకున్నాం అనమాట మనం. అండ్ అప్రాక్సిమేట్లీ వన్ అవర్ పైన పట్టింది, కొంచెం స్లోనే వచ్చినాం. నేనైతే వ్లాగ్ ఏం చేయలేదు కర్నూలుకి నంద్యాలకి మధ్యలో, ఎందుకంటే అందరు చూసిన రోడ్లే ఇవన్నీ. దీని తర్వాత గిద్దలూరు ఘాట్ దగ్గర పోతాం కదా, నేను కూడా ఎప్పుడైతే చూడలేదు, జస్ట్ కార్లో బస్సులో చూసినా కానీ బైక్లో అయితే ఎప్పుడు పోలే. అక్కడి నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పి నేనైతే ఇంతవరకు అయితే అసలు ఏం బ్లాగ్ చేయలేదు. నంద్యాల వచ్చేసినాం మనమైతే. ఫుల్ నిద్ర వస్తుంది నాకైతే, అసలు చాలా రోజులైంది కదా లాంగ్ డ్రైవ్ చేసి, నిద్ర వస్తుంది. టిఫిన్ చేసి ఒక కాఫీయో టీయో తాగాలి. మనోడైతే సోలో కొట్టేసుకుంటున్నాడు బాగా. ఇది నంద్యాల దాటిన తర్వాత గిద్దలూరు సైడ్ గాజులపల్లి అంట. అది చూడండి ఆ దోశ ఎంత పెద్దగా ఉంది, మామూలు ఒక పది మంది తినేయచ్చు.
ఎంత పెద్దగా ఉందిరా దోశ. దోశ చూసినారా ఎంత పెద్దగా ఉంది? ఒక ఒక పది మంది కూర్చొని తినొచ్చు ఇది. తీసుకున్నారా అది?
పోయేటప్పుడు రికార్డ్ చేసుకోవడానికి.
ఏ ఊరు సార్?
కర్నూలునా?
ఈ కర్నూలేనా?
కర్నూలు, కర్నూలు మన నంద్యాల కర్నూలు.
మాకు తెలుసులే, ఇట్లా అడుగుతున్నారు అంటున్నా.
ఈడ నా ఓడరేవు బీచ్, ఇది చీరాల దగ్గర.
ముగ్గురేనా?
ముగ్గురమే.
పెద్ద బండ్లు, జాగ్రత్త.
రైట్ అన్న, thank you. ఎవరేనా?
కొండ పెద్ద, మా ఊరే కొండ పెద్ద కొండ, జాగ్రత్త.
రైట్,
కిలోమీటర్ దాకా, కిలోమీటర్ దాకా ఏం లేదు, బ్రహ్మాండంగా ఉంది.
thank you. Wow, ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోయినాము. ఏమన్నా ఉన్నాయా లొకేషన్స్?
వావ్, చాలా రోజులైంది ఇట్లాంటి రోడ్స్లో డ్రైవ్ చేసి. Feeling crazy man. కానీ చాలా జాగ్రత్త ఉండాలి. ఈ గిద్దలూరు ఘాట్ రోడ్ చాలా డేంజర్ అని విన్నా నేను. అంటే వినడం కాదు, చాలా న్యూస్లో వస్తుంటాయి, ఏదో ఒక యాక్సిడెంట్ జరుగుతూనే ఉంటాయి ఇక్కడ. ఇందాక టిఫిన్ చేసిన దగ్గర ఒక అన్న కలిసినాడు, వచ్చి మాట్లాడినాడు, చాలా బాగా మాట్లాడినాడు. ఎంత రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడతారు తెలుసా బైకర్స్ కనిపిస్తే జనాలు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ముందర ఘాటు ఉంది, చాలా పెద్ద కొండ, జాగ్రత్త పండి చూసి అని చెప్పాడు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాడు తెలుసా, అడిగి మరీ చేసుకున్నాడు. కొన్ని కోతులు ఇందాక నేను చూసిన ప్లాస్టిక్ కవర్స్ చుట్టుకొని రోడ్డు మీదకి వస్తున్నాయి. ఇట్లా మనము ఇటు సైడ్ ఫారెస్ట్ రీజన్లో ఎంటర్ అయిన తర్వాత ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ కవర్స్ పాడేస్తాం, అవే తీసుకొని అవి ఆడుకుంటుంటాయి. సో ప్లీజ్ ఎవరైనా వస్తే ప్లాస్టిక్ కవర్స్ని, ప్లాస్టిక్ బాటిల్స్ని ఫారెస్ట్లో పాడేయొద్దండి, కార్లో పెట్టుకొని బయట పాడేయండి. గిద్దలూరు క్రాస్ అయిపోయినాము. ఇక్కడ నుంచి టువర్డ్స్ మార్కాపురం రోడ్ ఇది. మనం మార్కాపురం పోవాల్సిన అవసరం లేదు, కంబం దగ్గర నుంచి రైట్ తీసుకోవాలి. అది ఒంగోలు, కర్నూలు ఒంగోలు రూట్ అనమాట. మన డెస్టినేషన్ ఇక్కడ నుంచి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది. గూగుల్ మ్యాప్స్ అయితే ఫోర్ అవర్స్ చూపిస్తుంది. ట్రై చేద్దాం గూగుల్ మ్యాప్స్ కన్నా తొందరగా వెళ్ళడానికి. ఫోర్ అవర్స్ అంటే ఎగ్జాక్ట్లీగా రెండు గంటలకు రీచ్ అవుతామని చూపిస్తుంది. రోడ్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఈ రోడ్డుకి టోల్ కట్టడంలో తప్పే లేదు, వర్త్ ఫీల్ నన్ను అడిగితే. కార్స్కి అయితే ఇంకా చాలా వర్త్, బైక్స్కి అయితే టోల్ ఉండదు ఎట్లాగో, కార్స్కి అయితే వర్త్. ఈరోజు మన రైడ్లో ఇది థర్డ్ టోల్ గేట్ అనమాట. నంద్యాలది ఒకటి, నన్నూరు దగ్గర ఒకటి, అండ్ ఇది ఒకటి వచ్చేసి పందిళ్ళ పందిళ్ళపల్లి టోల్ ప్లాజా. వచ్చినా అప్పుడే నేను ఇక్కడ బ్రిడ్జ్ కింద నుంచి రైట్ తీసుకోవాలి. అండ్ నా బండిలో అయితే ఫ్యూయల్ అయిపోయింది. ఇండియన్ ఆయిల్, భారత్ ఏది వేపియాలి? I will choose Bharat.
ఫుల్ ట్యాంక్ ఇప్పుడు పదమూడు వందల యాభై రూపాయలు కొట్టింది, పన్నెండు పాయింట్ థర్టీ లీటర్స్ వచ్చింది. ఇప్పుడు చూద్దాం ఎన్ని కిలోమీటర్స్ తిరుగుతుందో. మనోడు చక్కగా పైకి పోతున్నాడు. ఇక్కడ కింద ఇక్కడ నుంచి ఆ లారీ తిరుగుతుందా రైట్, అది ఒంగోలు రోడ్డు అనమాట. ఒంగోలు ఇక్కడ నుంచి వన్ టెన్ ఉంది, కానీ మనం వెళ్ళాలనుకున్న డెస్టినేషన్ ఓడరేవు బీచ్, అది వన్ సెవెంటీ కిలోమీటర్స్ ఉంది. ఊప్స్, ఇదే ఇటే మనం ఇప్పుడు పోవాల్సింది. ఇదో రోడ్లో ఫిఫ్టీ కిలోమీటర్స్ పోవాలా ఇప్పుడు. ఎవరా పాపం ప్రవీణ్ వెనకలు వస్తున్నాడు, ఏంది సైలెన్సర్ నుంచి పొగలు వస్తున్నాయని చూస్తున్నాడు పాపం. వీడు కూర్చున్నాడా వెనకిలా, ఫోన్ చూసుకుంటానే ఉన్నాడు ప్రవీణ్, అసలు ధ్యాసనే లేదు వానికి. షూ కాలిపోతున్నా కూడా వానికి ధ్యాస లేదు చూడు అసలు.
అరే షూ థిక్నెస్ ఉన్నదా?
నిజంగా అదేదో సైలెన్సర్ పేలిపోయినట్టు పొగ వస్తుంది.
షూ థిక్నెస్ ఉన్నదా?
ఎంత
ఏ వద్దు, ఊరుకు ఊకుండా ఇంకా
క్యా కై వాసి దీది హా కై రఖ్ లియా తూ. ఇది ఎందుకోసం పెట్టినారా? ఈడ పెడతాడు ఎవడన్నా కాలు. ఇది యేసురా చూపి.
చూసుకో.
Wow nice. ఈ గిద్దలూరు టు ఒంగోలు హైవే చూడండి అసలు ఎంత అమానుషంగా ఉందంటే, ఎవరన్నా దొంగలు వచ్చి అటాక్ చేసిన నైట్ టైమ్స్ కానీ అసలు అడిగేటోడు ఎవడున్నాడు. ఈ లొకేషన్ చూడండి, మనము ఎక్కడో మారుమూల ప్రాంతంలో పోతున్నట్టుంది. ఏదో అక్కడక్కడ ఒక కారు వస్తే ఒక పది నిమిషాలకు ఒక బస్ తప్ప ఏం లేదు ఇక్కడ అసలు. అంతా అమానుషంగా ఉంది, వెరీ సైలెంట్. అసలు జనాలు లేరు, రష్ లేదు, ఏమి లేదు. దీనమ్మ రోడ్డు. ఈ కారు నన్ను బాగా కన్ఫ్యూజ్ చేస్తున్నాడు. ఒంగోలు ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంది. మేము వెళ్ళాలనుకున్న బీచ్ వాడవేరు బీచ్ నైంటీ ఉంది, అంటే అక్కడ నుంచి ఇంకో సిక్స్టీ సెవెంటీ ఉంది. చక్కగా వెళ్తే ఒంగోలు సిటీ వస్తుంది, రైట్ వెళ్తే నెల్లూరు, లెఫ్ట్ వెళ్తే మనం పోవాల్సిన బీచ్ వస్తుంది. ఇక్కడ నుంచి కరెక్ట్ ఇంకొక వన్ అవర్ సిక్స్టీ కిలోమీటర్స్ ఉంది. సో let's go. ఇంకా Chirala fifty two, Machilipatnam one sixty, Digumarru అంట, అదేదో నాకు తెలియదు.
ఇందాక మేము ఇక్కడ ఆగి ఏం డిస్కస్ చేసుకున్నాం తెలుసా? ఇక్కడ నుంచి వైజాగ్ త్రీ ఫిఫ్టీయో ఫోర్ హండ్రెడ్ ఉంది, మనల్ని చక్కగా వైజాగ్ వెళ్ళిపోదాం పట్ట అని డిస్కస్ చేసుకున్నాం. అరే ఫస్ట్ అయితే మనం చీరా చీరాలలో ఓడరేవు బీచ్ పోదాం అనుకున్నాము. ఫస్ట్ అయితే ఆడికి వెళ్దామని మళ్ళీ ఇటు సైడ్ వచ్చినాం. చూద్దాం మా మైండ్ సెట్ని బట్టి, ఒకవేళ అనిపిస్తే రేపు వైజాగ్ కొడతాం. సో ఇక్కడ రైట్ తీసుకోవాలి. మనం వెళ్తున్న లొకేషన్ ఓడరేవు, ఇక్కడ రైట్ తీసుకోవాలి. This is right. మామిడి పండ్లు, తాజా తాజా మామిడి పండ్లు. ఇక్కడ నుంచి సిక్స్ కిలోమీటర్స్ ఉంది ఓడరేవు. చూద్దాం ఎలా ఉంటుందో. నేనైతే ఎక్కడ చూడలేదు బీచ్, జస్ట్ గూగుల్ మ్యాప్స్లో చూసి మంచిగా ఉందని వస్తున్నా. ఏ వీడియోస్లో చూడలేదు, ఎవ్వరు సజెస్ట్ కూడా చేయలేదు వెళ్ళమని. జస్ట్ నేను గూగుల్ మ్యాప్స్లో చూసి బాగుంది అని చెప్పేసి three hundred and forty kilometers all away from Kurnool to Odarevu వస్తున్నా. చూద్దాం సాటిస్ఫై అవుతామా లేకపోతే డిస్సాటిస్ఫై అవుతామా చూడాలి. హోప్. అరే అయ్యా గూగుల్ మ్యాప్ కొంచెమన్నా ఉండాలిరా దీన్ని నేషనల్ హైవే అనడానికి. వచ్చేసినాం మనమైతే బీచ్ దగ్గరికి. ఈరోజు సండే కాబట్టి ఫుల్ రష్ ఉంది ఇక్కడ. సముద్రం దగ్గరికి అయితే వచ్చేసినాం. ఫస్ట్ ఒకసారి సముద్రం చూసి వెళ్ళి రూమ్స్ తీసుకుందాం, ఎందుకంటే మార్నింగ్ నుంచి అంత దూరం నుంచి వచ్చింది దేనికోసమే కదా మనం. That's it. ఆడ చూడండి, వావ్, ఎక్కడో కర్నూలు నుంచి కోస్టల్ ఏరియా వరకు వచ్చినాం. సూపర్. అన్ని బీచెస్లో కామన్ అన్నీ సేమ్ ఉంటాయి. ఈ ఓడరేవు బీచ్ స్పెషాలిటీ ఏం తెలుసా? అదో ఇదే మత్స్యకారులు ఓడలు ఫుల్ ఉంటాయి ఇక్కడ ఎప్పుడు. అందుకే నేను ఇక్కడికి వచ్చిన. ఇక్కడైతే కొంచెం ఫిషింగ్ అంతా బాగా నీట్గా చూడొచ్చు. అండ్ లైవ్లో పడుతుంటారు. అక్కడ చూడండి బోట్లన్నీ ఎక్కడ ఎట్లా వదిలిపెట్టినారు. ఏం ప్రవీణ్, ఫస్ట్ అయితే రెస్ట్ కావాలి, తర్వాత ఎక్స్ప్లోర్ చేద్దాం. డన్. ఓకే, ఫస్ట్ అయితే మేము రూమ్ తీసుకొని తిని కాసేపు రెస్ట్ తీసుకొని అప్పుడు మళ్ళీ వచ్చి ఇదంతా ఎక్స్ప్లోర్ చేస్తాం. అంటిల్ then bye. నేను రూమ్ తీసుకున్నాక చూపిస్తాను మీకు.
సో ఇది చూసిర్రు కదా, మేము మేము తీసుకున్న రిసార్ట్ ఇది. ఓకే బాగుంది, మరి అంత
అరే బాగుంది కాదు, బాగానే ఉంది.
బాగుంది. నేను కూడా బాగుంది కదా అన్నది, బాగుంది. మరి అంత హై కాకపోయినా మరి అంత లో పోయినా కాకపోయినా నాకైతే నచ్చింది, బాగుంది నీట్గా.
బడ్జెట్లో
ఏంది బడ్జెట్ రా అంత డబ్బులు వేసి మళ్ళా ఏం వెయ్యి రూపాయలకి వచ్చిందా బడ్జెట్ అంటే?
బ్రో
ప్రవీణ్ బడ్జెట్లో వచ్చిందా? ఇప్పుడు ఈ టైంలో తినడానికి మాకు ఏం దొరుకుతుందో చూడాలి ఇక్కడ, అదే టాస్క్. ఇక్కడ టైం ఆల్రెడీ ఫోర్ అయ్యేసరికి తినడానికి ఏం లేదు, అంతా అయిపోయింది అన్నారు. అదేంటి ఫాస్ట్ ఫుడ్ అది ఉంటే తిన్నాము, అది పెద్ద టేస్ట్ కూడా బాగాలేదు, సో ఎందుకు చూపెట్టాలని నేను చూపెట్టలేదు. అండ్ తినేసి అటు బీచ్లోకి పోతున్నాం. మీకు అక్కడ చూ కనిపిస్తున్నాయా సముద్రంలో పడవలు? సండే కాబట్టి ఫ్యామిలీస్ క్రౌడ్ ఫుల్ ఉన్నారు మామ. రష్ అయితే బాగానే ఉంది ఈడ, ఎక్కువ ఫ్యామిలీస్ ఉన్నారు. సండే కదా, హాలిడే అందరికి. నేను ఇక్కడేదో మార్నింగ్ బైక్ తెద్దాం అనుకున్నా, ఇక్కడేమో ఇంత రష్ ఉంది. బైక్ తెస్తే అసలు నడపడానికి అవుతుందా ఇక్కడ? సెక్యూరిటీ ఉంది, కోస్టల్ గార్డ్స్ ఉన్నారు. ఏదో మనం ఒకటి అనుకొని వస్తాం, ఇక్కడ ఒకటి ఉంటుంది. చూద్దాం, ఇవైతే ఉన్నాయి. బ్రో ఎంత ఎక్కడి నుంచి ఇక్కడ వరకు?
వంద రూపాయలు. గ్రీన్ హట్స్ నుంచి ఇక్కడ
గ్రీనా?
హట్స్ ఉన్నాయి చూసా, గ్రీన్ హట్స్ అక్కడ అక్కడ నుంచి.
అవును, అక్కడ ఇక్కడ వరకు అనుకున్నా.
तू कहीं का आईसो फोटो निकालने वास्ते।
వీళ్ళైతే ఇక్కడే ఉన్నారు. ఇంత సెక్యూరిటీ ఏడ చూడలేరా స్వామి, ఫుల్ సెక్యూరిటీ ఉంది ఈడ. I show you I show you Praveen. ఇగో అది చూడండి లోపల పోతుంది, చాలా బోట్స్ ఉన్నాయి లోపల. ఇగో ఇక్కడ కనిపిస్తున్నా ఈ దీనిలో ఫెర్రీలు అంటారు మరి జెట్టీలు అంటారు తెలియదు కానీ నాకైతే కొన్ని వందల కొద్ది ఉన్నాయి అసలు ఇక్కడ. ఇవన్నీ మార్నింగ్ కొంతమంది అండ్ ఈవినింగ్ కొంతమంది వెళ్తారంట ఫిషింగ్కి ఇక్కడ నుంచే. వీళ్ళకు ఫిషింగ్ హార్బర్ అయితే లేదు. సో గవర్నమెంట్ ఇప్పుడు ఇక్కడ కొత్త ఫిష్ ఫిషింగ్ హార్బర్ కట్టిస్తామని చెప్పి చెప్పినారంట. ఇప్పటివరకు అయితే ఫిషింగ్ హార్బర్ లేదు ఇక్కడ. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఇంకా వీళ్ళకి హార్బర్ లేదు కాబట్టి అన్ని బోట్స్ అన్ని ఇక్కడే. కొంతమంది మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ దాకా వస్తారంట. అండ్ కొంతమంది ఏం చేస్తారంటే ఈవినింగ్ వెళ్ళి నెక్స్ట్ డే మార్నింగ్ అట్లా వస్తారంట. కొంతమంది టూ డేస్ త్రీ డేస్ అట్లా కూడా ఫిషింగ్ పోయే వాళ్ళు ఉంటారంట. చూడండి ఎంతమంది ఉన్నారు. ఈ వల చూడండి ఇప్పుడే వచ్చింది. దీనిలో అన్ని క్రాబ్స్ చిన్న చిన్న ఫిషెస్ ఉన్నాయి, తీసేస్తున్నారు వీళ్ళు. ఇగో చిన్న చిన్నగా ఉన్నాయి. What a beautiful day it is. చాలా మంచిగా ఉండే. బీచ్లో చాలాసేపు ఆడుకొని ఇప్పుడే మా రిసార్ట్కి అయితే వచ్చాం. మా రిసార్ట్ ఎంట్రన్స్ చూపిస్తాం మీకు. ఇదే మేము తీసుకున్న రిసార్ట్, సముద్ర బీచ్ రిసార్ట్. అండ్ ఇక్కడే ఇందాక బీచ్లోకి బయటకు వచ్చాం కానీ ఇక్కడ మసీద్ కనిపించింది, నమాజ్ చేసుకున్నాం. చాలా మంచిగా అనిపించింది ఈరోజు. అండ్ ఇదే ఎంట్రన్స్ రిసార్ట్లోకి. అండ్ ఈ రోజుకి ఇంతే, ఎండ్ ఆఫ్ the day. రేపు డే టూలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో చూసిన వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి వీడియో నచ్చితే. ఓకే then రేపు కలుద్దాం, బాయ్.